Welcome to I N B News. ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం సందర్భంగా వరదయ్యపాలెం ప్రెస్ క్లబ్ ప్రతినిధులు సమావేశమయ్యారు. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు సామర్ల హరి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ ప్రాంతం నేడు ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చెందుతున్న విషయం గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా పాత్రికేయులు కొన్ని ముఖ్యమైన విషయాలపై చర్చించారు. ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి గుత్తి త్యాగరాజు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మే మూడున జరుపుకునే ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం పాత్రికేయుల ఆత్మీయత, సమర్పణకు నివాళి అర్పించే ప్రత్యేకమైన రోజు. పత్రికా స్వేచ్ఛను కాపాడుకునేందుకు పోరాడే వారిని గౌరవించే ఈ రోజు వాస్తవాలను వెలికితీసే జర్నలిజం పట్ల సమాజం కలిగించాల్సిన నమ్మకాన్ని మరింత బలపరుస్తుందన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ పునరుద్ఘాటించారు. ఈ సమావేశం ఒక స్పష్టమైన సందేశాన్ని ఇచ్చిందన్నారు. పత్రికా స్వేచ్ఛ అనేది ఓ విలాసం కాదు, అది ప్రజాస్వామ్యంలో ఆవశ్యకమైన అస్త్రంగా అభివర్ణించారు. పాత్రికేయులు ఉమా మహేష్, కాతారి ప్రశాంత్, దొడ్డి శేఖర్, ఢిల్లీ ప్రకాష్, ఇళయరాజా, ఎలియేజర్ పట్లిమట్టు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు గుత్తి త్యాగరాజు, వరదయ్యపాలెం. ఇవాళ ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం సందర్భంగా వరదయ్యపాలెంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. అందులో ఇవాళ చర్చించుకున్న కొన్ని ముఖ్యమైన అంశాలలో ప్రపంచం పత్రికా స్వేచ్ఛ దినోత్సవం ఈరోజు సందర్భంగా పాత్రికేయుల ఆత్మీయత, పాత్రికేయుల్లో కొందరికి నివాళి, అదేవిధంగా పత్రికా స్వేచ్ఛను కాపాడేందుకు పోరాడే వారిని గౌరవించే రోజు ఈరోజు అనేసి భావించడం జరిగింది. వాస్తవాలను వెలికితీసే జర్నలిజం పట్ల సమాజం కలిగించాల్సిన నమ్మకాన్ని మరింత బలపరిచేందుకు కొన్ని విషయాల మీద చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ముఖ్యమైన వారు కొందరు హాజరయ్యారు. ముఖ్యంగా ఈ సమావేశం ప్రధాన లక్ష్యం గొంతులేని ప్రజలకు గొంతుకగా మారి వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, సమాచార స్వేచ్ఛ ద్వారా సమాచారాన్ని సరైన సమాచారం అందజేసి సమాజాన్ని మేల్కొల్పడం పాత్రికేయుల ముఖ్యమైన బాధ్యతగా ఈ సమావేశంలో హైలైట్గా మాట్లాడుకోవడం జరిగింది. వాస్తవ విషయాలను ప్రజలకు చేరవేసే ప్రక్రియలో పాత్రికేయులు ఎదుర్కొంటున్న సవాళ్ళు, కొన్ని బెదిరింపులు, తప్పుడు ఆరోపణలు వంటి అంశాలపై కూడా చర్చించడం జరిగింది. అయినప్పటికీ పత్రికా విలువలను కాపాడేందుకు, ప్రజల హక్కుల కోసం నిలబడి మాట్లాడేందుకు పాత్రికేయులు ముందంజలో ఉన్నారు.
ప్రజల్లో పత్రికలపై విశ్వాసం పెంచేలా నిబద్ధతతో పనిచేయడం మీడియా కర్తవ్యమని, వాణిజ్య ప్రయోజనాల కంటే ప్రజా ప్రయోజనాలే ముఖ్యమని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ఒక స్పష్టమైన సందేశాన్ని అయితే అందరం అందిపుచ్చుకోవడం జరిగింది. పత్రికా స్వేచ్ఛ అనేది అది ఒక విలాసం కాదు, అది ప్రజాస్వామ్యంలో ఆవశ్యకమైన ఒక అస్త్రంగా ఇవాళ ఈ సమావేశంలో భావించడం జరిగింది. ధన్యవాదాలు.